తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతి అలమేలు మంగాధిపతి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం శ్రీ మురుగన్ దేవతాభ్యో నమః. హరిహరపుత్రాయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సమస్త శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. నిత్య
జై.
జై గురుదత్త.
జై.
స్వామి.
శరణమయ్యప్ప.
హరిహర సుతుడే.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప. స్వామి. అయ్యప్ప. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
జై గురుదత్త. ఓం నమః శివాయ.
కంఠుడే. విల్లాల వీరుడే. వీరాది వీరులట. ముగ్గురన్నదమ్ములట.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తానాం స్వదేశో భువనత్రయం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అన్నదా
ఓ భిక్ష ఇవ్వమని చెప్పండి.
ఓం శ్రీ అన్నపూర్ణ మాతకు, అన్నపూర్ణ మాతకు, అన్నపూర్ణ మాతకు, అన్నపూర్ణ మాతకు, అన్నపూర్ణ మాతకు, అన్నపూర్ణ మాతకు. శ్రీ స్వామి
బాబు
సాయినాథ్ మహారాజ్.
ఓహో, వేసేయాలి ఫుల్ స్పీడ్. ఆ లైన్ కూడా ఏం చేద్దాం స్వాములకి? స్వామి వస్తే రంగండి అటు పక్క వేసేయండి అమ్మా, మొత్తం వేసేయండి. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఈశ్వరరెడ్డి మంచిల్లాట వెళ్ళు. Water water.
అన్నదాత రంగాల గోత్రం డాక్టర్ తాడి రామరెడ్డి స్వామి, శ్రీ లక్ష్మీ లలితారాణి మాత, డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి స్వామి, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓం శ్రీ స్వామి. స్వాములందరూ లోనకి రండి, తాంబూలం ఉంది.
స్వాములు లోపల ఉండండి, తాంబూలం తీసుకుందరు. వీళ్ళైంది పర్లేదు.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామి శరణమయ్యప్పో శరణం శరణమయ్యప్పో స్వామి శరణమయ్యప్పో శరణం శరణమయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప బంధుమప్ప కాపాడప్ప రక్షించప్ప మాలలు వేసి దీక్షను చేసి ఉన్నామప్ప కాపాడప్ప రక్షించప్ప నీవే రక్ష నీవే రక్ష నీవే దిక్కు స్వామియే అయ్యప్పో స్వామియే. ముగ్గురన్నదమ్ములట వీరాది వీరులట ముగ్గురన్నదమ్ములట వీరాది వీరులట పందళ రాజుడే పందళ రాజుడే పంబా బాలుడే నీలి వస్త్రధారుడే నిత్య బ్రహ్మచారియే నీలి వస్త్రధారుడే స్వామియే అయ్యప్పో స్వామి శరణమయ్యప్పో స్వామి శరణమయ్యప్పో శరణం శరణమయ్యప్పో. స్వామి శరణమయ్యప్పో. శరణం శరణమయ్యప్పో. స్వామి శరణమయ్యప్పో. స్వామి శరణమయ్యప్పో. ఓం నమ శివాయ. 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 కార్తీక దామోదరునికి, కార్తీక దామోదరునికి, శ్రీ దత్త నాగసాయి స్వామి వారికి, శ్రీ దత్త నాగసాయి స్వామి వారికి, శ్రీ సత్యదానంద ప్రభుజీ వారికి, సత్యపదానంద ప్రభుజీ వారికి జై భవాని. శ్రీ దుర్గామాతకు, శ్రీ దుర్గామాతకు జై భవాని, జై భవాని. హరిహర సుతనానంద చిత్తన్నయ్యనయ్యప్ప స్వామియే, స్వామియే, మా గురు స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో అయ్యప్ప స్వాములు భిక్షా కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం శ్రీ మల్లికార్జున స్వామి గారు, అదేవిధంగా అనపర్తి మన అయ్యప్ప స్వామి ఆలయ ఆస్థాన గురుస్వామి గారు శ్రీ సలపా సత్యనారాయణ గురుస్వామి గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు భిక్షదాతలు అనపర్తి వాస్తవ్యులు శ్రీ తాడి రామగుర్రెడ్డి గారు, డాక్టర్ రామగుర్రెడ్డి గారు, శ్రీమతి లలితారాణి దంపతులు, వారి కుమారుడు డాక్టర్ విశేషరెడ్డి గారు ఈరోజు స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ అయ్యప్ప స్వామి వారు సదా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమం, పొలమూరు. జై భవాని.